నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. వార్తలు. నిర్బంధ పని చట్టరీత్యా నేరమని కార్మిక శాఖ అధికారులు పేర్కొన్నారు. కార్మికులకు నిర్ణీత పనివేళలు పక్కాగా అమలు చేయాలని వారు తెలిపారు. srikakulam పట్టణంలో ఆదివారం అవగాహన ర్యాలీ నిర్వహించారు.
వెట్టి చాకరీ నిర్మూలన దినోత్సవం సందర్భంగా అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో వి శైలేష్ నిర్వహణలో ఆదివారం ర్యాలీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ మాట్లాడుతూ కార్మికులను నిర్బంధించి పని చేయించడం చట్టరీత్యా నేరమన్నారు. శైలేష్ కుమార్ మాట్లాడుతూ నిర్ణీత పని గంటల తర్వాత కార్మికులు స్వేచ్ఛగా తమకు నచ్చిన చోట జీవించే హక్కు ఉందన్నారు. యజమానికి డబ్బులు కానీ మరి ఏ ఇతర రకాల బకాయి ఉందని కార్మికులను నిర్బంధించి పనిచేయించడం నేరమని వారన్నారు. ఈ సందర్భంగా జిల్లాను వెట్టి చాకిరీ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు అందరూ కలిసి పనిచేస్తామని అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో ఆర్వి శ్రీనివాసరావు, ఏఎల్ఓ 2 లైన్ డిపార్ట్మెంట్ ప్రతినిధులు, ఏఐటియుసి జిల్లా గౌరవ అధ్యక్షులు సిహెచ్ గోవింద్, నేచర్ ఎన్జిఓ ప్రతినిధులు శేఖర్, చైతన్య, వివిధ కార్మిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మహాలక్ష్మి అమ్మవారి జాతరలో భక్తుల సందడి కోలాహలంగా ఉంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు.
కమ్మసిగడ మహాలక్ష్మి తల్లి అమ్మవారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు దంపతులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరిని ఈ కార్యక్రమాలకు పాల్గొనమని ఆహ్వానించారు. ఈ క్రమంలో ఆమె అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్రమంలో అర్చక బృందం దగ్గుబాటి పురంధేశ్వరికి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బంగారు బంటుపల్లి సర్పంచ్ రజనీ, ఎన్ఈఆర్, ఎచ్చెర్ల నియోజకవర్గ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యమే మనిషి ఎదుగుదలకు ఎంతో బలాన్నిస్తుందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా మెట్టూరు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు కలెక్టర్ చేతుల మీదుగా మాత్రలను పంపిణీ చేశారు.
సోమవారం జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా మెట్టూరులోని జడ్పీ హైస్కూల్ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి విద్యార్థులకు నులిపురుగుల నిర్మూలనను ఆల్బెండజోల్ మాత్రలు వేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 2 నుంచి 19 సంవత్సరాల వయస్సు లోపల ఉన్న విద్యార్థులందరూ ఒక ఆల్బెండజోల్ మాత్ర వేసుకోవాలని సూచించారు.
మాత్రల వలన ఏ విధమైన ఇబ్బందులు ఉండవని తెలిపారు. ఒకవేళ ఏవైనా ఇబ్బందులు తలెత్తినా వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని కలెక్టర్ తెలిపారు. విద్యార్థులు ఎవరైనా స్కూల్కి రాకపోతే వారికి మాత్రలు పంపిణీ చేయాలని సూచించారు. జిల్లాలో 4,47,000 మంది పిల్లలు ఉన్నట్లు గుర్తించినట్లు చెప్పారు. పిల్లలందరూ ఆల్బెండజోల్ మాత్రలు తప్పనిసరిగా వేసుకోవాలని కలెక్టర్ చెప్పారు. నులి పురుగులు సోకిన పిల్లలు, కిషోర బాలలు ప్రమాదకరమైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కోకుండా ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలన్నారు. నులి పురుగుల వల్ల రక్తహీనత, పోషకాల లోపం, ఆకలి మందగించటం, కడుపు నొప్పి, వికారం, వాంతులు, విరేచనాలు, బరువు తగ్గటం వంటివి ఉంటాయని చెప్పారు. రాబోయే రోజుల్లో ఎండలు అధికంగా ఉంటాయని అందరూ తరచూ మంచినీరు ఎక్కువగా త్రాగాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కృష్ణమూర్తి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor TV Bala Muralikrishna, deputy DM&HO doctor Mary Catherine, RBSK programme అధికారి డాక్టర్ వెంకట్, డిపిఎంఓ వాన సురేష్, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా బ్యాంకర్లు కూడా తమ వంతు సహకారం అందించాలని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి సచివాలయంలో బ్యాంకర్ల సమావేశంలో పాల్గొన్నారు.
అమరావతి సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిర్వహించిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్స్ కమిటీ సమావేశంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. సచివాలయంలోని 5వ బ్లాక్లో ఈ సమావేశం జరిగింది. పలు అంశాలపై ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు ప్రసంగించారు. ప్రధానంగా రైతులకు మేలు చేకూరే విధంగా బ్యాంకర్స్ సహకారం ఎంతగానో దోహదపడుతుందని ఆయన వివరించారు. ఈ సమావేశంలో సహచర మంత్రులు పాల్గొన్నారు.
srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ srikakulam నగరంలోని పొట్టి శ్రీరాములు మార్కెట్ని మంగళవారం ఉదయం ఆకస్మికంగా సందర్శించినప్పుడు అక్కడ వ్యాపార సముదాయాల డాబా మీద గంజాయి సేవిస్తూ పలువురు యువకులు పట్టుబడ్డారు. ఎమ్మెల్యే వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. జిల్లా కేంద్రంలో పొట్టి శ్రీరాములు మార్కెట్ సందర్శించేందుకు ఆకస్మికంగా వెళ్లిన srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్కు గంజాయి బ్యాచ్ చిక్కింది. పొట్టి శ్రీరాములు మార్కెట్లో ఏళ్ల తరబడి నిరుపయోగంగా ఉన్న దుకాణాల పై అంతస్తుల స్థితిగతులు చూసేందుకు వెళ్లిన ఎమ్మెల్యేకు అక్కడ మత్తు పదార్థాలతో పాటు గంజాయి సేవిస్తున్న ఇద్దరు యువకులు కనిపించడంతో ఒకింత ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ యువకుల చేతిలో ఉన్న మత్తు పదార్థాలను పరిశీలించిన ఎమ్మెల్యే ప్రాంతమంతా అసాంఘిక కార్యక్రమాలకు నిలయాలుగా మారడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. గంజాయి బ్యాచ్ యువకులను నిలదీసి వారి వద్ద ఉన్న మత్తు పదార్థాలను గొండు శంకర్ పరిశీలించారు. వెంటనే ఒకటో పట్టణ పోలీసులకు సమాచారం అందించి సంఘటనా స్థలానికి రావాలని ఎమ్మెల్యే చెప్పగా కూతవేటు దూరంలో ఉన్న మార్కెట్కు రావడానికి పోలీసులకు అరగంట సమయం పట్టడం పట్ల అందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు. ఒకటికి రెండుసార్లు ఎమ్మెల్యే ఫోన్ చేసిన తర్వాత పోలీసులు రావడం పట్ల ఎమ్మెల్యేతో పాటు టీడీపీ నాయకులు అసహనం వ్యక్తం చేశారు. గంజాయి బ్యాచ్కు మందలించిన ఎమ్మెల్యే వారిని పోలీసులకు అప్పగించారు. ఈ సందర్భంగా గొండు శంకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి నిరోధించేందుకు పటిష్ట చర్యలు చేపడుతున్నామని అన్నారు. జిల్లాలో విస్తృత తనిఖీలు పోలీసు సిబ్బంది నిర్వహిస్తూ ఎక్కడికక్కడ గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నామని ఎమ్మెల్యే గొండు తెలిపారు.
యువత మత్తు పదార్థాలకు బానిస కావడం పట్ల వారి జీవితాలతో పాటు కుటుంబాలు నాశనమవుతాయని పేర్కొన్నారు. గంజాయి అరికట్టే విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు. మార్కెట్లో ఉన్న ఖాళీ షాపులతో పాటు ఆయా ప్రదేశాల్లో అసాంఘిక చర్యలకు నిలయంగా మారుతున్న పరిస్థితులపై ప్రత్యేక దృష్టి పెడతామని గొండు శంకర్ స్పష్టం చేశారు.
దీనిపైన ఎన్నోసార్లు మాకు వర్తకుల నుండి కానీ, సామాన్య ప్రజల నుండి కానీ, అలాగే చాలా మాకు ఫిర్యాదులు అందాయి. అందుకు సరే ముందుగా ముగ్గురు మంత్రులు మేమందరం కలిసి రావడం అవ్వట్లేదనే ఉద్దేశంతో ముందు నన్ను వెళ్ళి చూడమనడం జరిగింది. నేను కూడా వర్తకులకు కూడా ఎన్నోసార్లు వస్తానని చెప్పాను. ఇది ఇక్కడ ఉండే కళాశీలకు కానీ, ఇక్కడ ఉండే వర్తకులకు కానీ, ఇక్కడ ఉండే కామన్ మ్యాన్కి కానీ, ఇక్కడ ఉండే వెజిటబుల్స్ అమ్ముకునే వాళ్ళకి అందరికీ ఇబ్బందే. ఈరోజు పూర్తిగా చూశాను, చాలా నిరుపయోగంగా కనీసం 7 బ్లాకులు ఉంటే 5-6 బ్లాకులు నిరుపయోగంగా ఉండడం ఆశ్చర్యకరంగా ఉంది. అంతా లాకులేసి తాళాలు వేసేసిన పరిస్థితి. మధ్యలో మార్కెట్ మధ్యలో పూర్తి ఖాళీ స్పేస్ ఉంది. బయట అందరూ రోడ్లపై అమ్ముతున్న పరిస్థితి. వాళ్ళందరూ ఇక్కడికి రాకపోవడానికి గల కారణాలు ఇక్కడ సరైన వసతులు లేకపోవడం. ఏవైతే ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్లు ఉన్నాయో పూర్తిగా నిరుపయోగం. ఒక రూములో వస్తుంటే మందు తాగుతున్నారు. ఇంకా ముందుకు నడిచి వచ్చాం, ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి చూసేసరికి ఆ మెట్ల మీద ఒక ఇద్దరు గంజాయి తాగడం ఇది చాలా అత్యంత దారుణం. నా చేతికే దొరికింది, నేనే చూశాను కరెక్ట్గా ఆ గంజాయి తాగడం. సో అది కూడా పోలీస్ స్టేషన్కి అత్యంత దగ్గరలో ఉంది.
కోతవేటు దూరంలో.
కోతవేటు దూరంలో, పోలీస్ స్టేషన్ కోతవేటు దూరంలో కూడా ఇంత దారుణంగా అసాంఘిక చర్యలు జరగడం చాలా దారుణం. ఇప్పుడే ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. ఈ రోజు నుండి మార్కెట్ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. తర్వాత ఎవరైతే తోపుడు బళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా అందరికి కూడా న్యాయం జరిగే విధంగా దీనికి మళ్ళీ ప్లాన్ చేసి దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి నేను ప్రపోజల్ పెడతానని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాను. ఇది ఇప్పుడే వెళ్ళి ఇద్దరు మంత్రులకి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా నేను దీనిపైన క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ గౌరవ కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా ఈ సందర్భంగా నేను తప్పకుండా తెలియజేస్తాను. తెలియజేసి దీన్ని ఎలాగా ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా సుఖంగా వచ్చి ఇక్కడ అన్ని కొనుక్కునే విధంగా ఉంటూ వర్తకులందరికి కూడా ఇక్కడ మళ్ళీ వాళ్ళకి పూర్వ వైభవం వచ్చే విధంగా చేస్తూ సామాన్య ప్రజలకు ఈజీగా ఉండే విధంగా, అలాగే పేదవాడు ఎవరైతే బండ్ల మీద తోపుడు బళ్ళ మీద గట్రా వర్తం చేసుకుంటారో వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా పునరావాసం కల్పించే విధంగా ఈ లోపల మేము ఇచ్చి దానికి మంచిగా దారులు కల్పిస్తే తప్పకుండా ప్రజలందరూ వస్తారు. వాళ్ళకి ట్రాఫిక్ కోసం కూడా సెపరేట్గా ఏదో ప్లాన్ చేసి వాళ్ళ పార్కింగ్ కూడా సపరేట్ ప్లేసు ఇక్కడే ఐడెంటిఫై చేస్తే తప్పకుండా ఈ మార్కెట్ చాలా మంచి మార్కెట్ అవుతుంది. నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, పైన చూస్తే పిల్లి కోన కూడా లేదు. బీర్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్, గంజాయి బ్యాచ్ వీళ్ళు తప్పితే ఇక్కడ ఏమీ లేవు. పైన కూడా దొడ్డుకులు వెళ్ళే పరిస్థితి, లెట్రిన్స్ కూడా పైన వాడుతున్నారు. ఇది ఎంత దారుణంగా ఉంది. ఎక్కడున్నాం మనం? నగర నడిబొడ్డులో ఉంది. కనుక తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటాం. ప్రజలందరికీ మళ్ళీ పొట్టి శ్రీరాములు మార్కెట్కి పూర్వ వైభవం తీసుకొచ్చి దీనికి ఎంత ఆధునీకరణ చేయడానికి అసలు ఏంటనేది మొత్తం చూస్తాం.
శ్రీరాములు మార్కెట్కి పూర్వ వైభవం.
ఎయిర్పోర్ట్స్ అథారిటీ ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ రూపంలో 5 కోట్ల రూపాయల నిధులు జిల్లాకు మంజూరయ్యాయి. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుల కృషి ఫలించిందని పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రానికి నిధులు తీసుకుని రావడంలో కేంద్ర రాష్ట్ర మంత్రుల కృషి, సమన్వయం, చొరవ అన్నవి ఫలించాయి. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సమిష్టి కృషి ఫలితంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు రాష్ట్రానికి నిధులు ఇచ్చేందుకు సమ్మతించారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నిధులు ఇచ్చేందుకు ముందుకొచ్చారు. ఈ పరిణామం సానుకూల ఫలితాలకు సాంకేతికంగా నిలుస్తుందని, జిల్లా అభివృద్ధికి దోహదం అవుతుందని సంబంధిత వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. సోమవారం ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రతినిధులు, యుఎన్డిఎస్ కన్సల్టెన్సీ ప్రతినిధులు యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఈ నిధులతో పలు సామాజిక అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో విజయవాడలో భేటీ అయిన ఇందుకు సంబంధించి చర్చలు జరిపారు. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు అవసరమైన ప్రణాళిక తయారు చేయాలని సూచించారు. srikakulam జిల్లాతో పాటు కుప్పం నియోజకవర్గానికి నిధులు అందనున్నాయి. ఇప్పటికే సిఎస్ఐఆర్ కింద ఇటీవల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో 50 లక్షల రూపాయలు విలువ చేసే కృత్రిమ పరికరాలను దివ్యాంగులకు అందించే కార్యక్రమానికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ముందుకొచ్చింది. ఇదే క్రమంలో సిఎస్ఆర్ ఫండ్ మరింతగా ఈ ప్రాంత ప్రజలకు వినియోగపడే విధంగా కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి చొరవ చూపి తీసుకురావడంతో జిల్లా ప్రగతికి మరింత పురోగమించనుంది. ప్రధానంగా నీటి వనరుల అభివృద్ధి, సామాజిక అభివృద్ధి పనులు, వైద్య సదుపాయాల సౌకర్యం మరియు మానవ వనరుల అభివృద్ధికి సంబంధించిన పనులకు ఈ నిధులు వెచ్చించనున్నారు. నిధులు మంజూరుపై జిల్లా ప్రజానీకం హర్షం వ్యక్తం చేస్తోంది. srikakulam జిల్లా మత్స్యకారుల యథార్థ జీవిత గాథను చిత్రంగా రూపొందించిన తండేల్ సినిమా ప్రజాదరణ పొందడంతో ఆ చిత్ర బృందం ఈ నెల 13న గురువారం srikakulam నగరంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో సక్సెస్ మీట్ నిర్వహించనున్నారు. హీరో నాగ చైతన్య, హీరోయిన్ సాయి పల్లవితో పాటు చిత్ర బృందం పాల్గొంటారని నిర్మాత తెలిపారు.
తండేల్ చిత్రం సక్సెస్ మీట్ ఈ నెల 13న గురువారం సాయంత్రం 5 గంటలకు నగరంలోని ఆర్ట్స్ కళాశాలలో నిర్వహిస్తున్నామని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చిత్ర నిర్మాత బన్నీ వాసు కోరారు. నగరంలోని నాగావళి హోటల్లో బుధవారం వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిత్రాన్ని విజయవంతం చేసిన అన్ని వర్గాల ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. థియేటర్లలో హౌస్ఫుల్ కలెక్షన్లతో కొనసాగటం ఆనందంగా ఉందన్నారు. srikakulam జిల్లాకు చెందిన మత్స్యకారులకు జరిగిన యథార్థ సంఘటన ఆధారంగా చిత్రాన్ని నిర్మించినందుకు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలిపారు. విజయోత్సవ సభకు సినీ నిర్మాత అల్లు అరవింద్, హీరో హీరోయిన్లు నాగ చైతన్య, సాయి పల్లవి, సంగీత దర్శకులు దేవిశ్రీ ప్రసాద్ తదితరులు కార్యక్రమానికి హాజరవుతున్నారని నిర్వాహకులు తెలిపారు. పాకిస్తాన్లో చిక్కుకొని అనంతరం విడుదలైన 22 మత్స్యకారులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించామని పేర్కొన్నారు. సక్సెస్ మీట్ కు అనుమతినిచ్చిన పోలీసు అధికారులకు వారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. చిత్రాన్ని భారీ స్థాయిలో విజయవంతం చేసిన విధంగా విజయోత్సవ సభను కూడా విజయవంతం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో తండేల్ మూవీ కథా రచయిత కార్తీక్ ఉన్నారు.
చైతన్య గారు వస్తున్నారు, అదేవిధంగా అల్లు అరవింద్ గారు వస్తున్నారు. టోటల్ యూనిట్ అంతా మెయిన్ మెంబర్స్ అందరూ కూడా వస్తున్నారు. పొద్దు నుంచి కూడా మేము పోలీస్ వాళ్ళని సంప్రదించడం జరిగింది. నిన్నే అప్లై చేసుకున్నాం ఎన్టీఆర్ గ్రౌండ్స్ కానీ, బట్ ఎన్టీఆర్ గ్రౌండ్స్ సెక్యూరిటీ పరంగా not suggestable అని చెప్పి వాళ్ళు పోలీస్ వాళ్ళు మాకు సజెస్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళ సజెషన్ ప్రకారం ఆర్ట్ కాలేజీకి మారుతున్నాము. ఇందాక వెళ్ళి ఆర్ట్ కాలేజీలో కూడా అంతా చూసి వచ్చాము. రెండు ప్రొఫెషనల్ ఏజెన్సీస్ అన్నీ కూడా ఇక్కడ పనిచేస్తున్నాయి మొత్తం టోటల్. అదేవిధంగా డిజైనింగ్ ఇదంతా కూడా వాళ్ళు పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం చేసుకుంటున్నారు. సో ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ ఉన్నారు కాబట్టి we are taking all the security measures.
జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య ప్రభుత్వం కేటాయిస్తున్న క్రమంలో ప్రతి ఒక్క రైతు నమోదు చేసుకునేలా అధికారులు చొరవ చూపాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
కలెక్టర్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పలు శాఖల జిల్లా స్థాయి అధికారులతో మంగళవారం సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలోని వివిధ మండల స్థాయి అధికారులు, మున్సిపల్ కమిషనర్లతో నిర్వహించగా వారంతా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆయా మున్సిపాలిటీల కమిషనర్లు, మండల అధికారులతో మాట్లాడుతూ సచివాలయాల పనితీరు, పల్లె పండుగ, ఉపాధి హామీ పనిదినాలు, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన, పారిశుద్ధ్యం, స్వర్ణ పంచాయతీ, సీజనల్ వ్యాధులు, ధాన్యం సేకరణ, రెవెన్యూ సర్వేలు, రీసర్వే ఫిర్యాదులు, లోకాయుక్త కేసులు, గ్రీవెన్స్ ఫిర్యాదుల అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ గ్రామ సచివాలయాలలో బయోమెట్రిక్ విధానాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని సూచించారు. సేవల నాణ్యతను మెరుగుపరచాలని చెప్పారు. ఉపాధి హామీ పథకం కింద కూలీలకు పని ప్రదేశాలలో తాగునీరు, నీడ వంటి సౌకర్యాలు కల్పించి వేసవి భద్రతా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ప్రయోజనాలను వివరించాలని చెప్పారు. స్వర్ణ పంచాయతీ లక్ష్యాలను సాధించేందుకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలన్నారు. ధాన్యం సేకరణ ప్రక్రియను పర్యవేక్షించాలని, రైతులు ఇబ్బంది పడకుండా చూడాలన్నారు. రెవెన్యూ సర్వేలు, రీసర్వే ప్రక్రియను వేగవంతం చేయాలని, ఖచ్చితమైన సమాచారం నమోదు చేయాలని ఆదేశించారు. భూ వివాదాలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని, కోర్టు కేసులను తగ్గించాలని, లోకాయుక్త కేసులను సత్వరమే పరిష్కరించాలని, ప్రజా ఫిర్యాదులను నిర్దిష్ట గడువులోగా పరిష్కరించాలని సూచించారు.
సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకట్రావు, srikakulam టెక్కలి ఆర్డీఓలు Sai Pratyusha Krishnamurthy, ZP CEO Sridhar Raju, CPO Prasannalakshmi, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలోని మత్స్యకార కుటుంబాల జీవన చిత్రాన్ని ఆవిష్కరించింది తండేల్ సినిమా. సాగర ఘోషలో గంగపుత్రుల బతుకు పోరాటానికి అలలపై విచ్చుకున్న ప్రేమ కథను జోడించి తండేల్ యథార్థ గాథ. ప్రత్యేక కథనం మీ జేకేసీలో. అలలపై సముద్రమంతా ప్రేమను చిన్ని గుండెల్లో నింపుకున్న ఆ ఇద్దరు అలల తాకిడి రూపంలో తమ జీవితాలు జైల్లో మగ్గినప్పటికీ వెరవని ధీరత్వం తండేల్. మత్స్యకార బతుకులు సాగర ఘోషలో మరుగుపడిపోయేది కాదంటూ ఎలుగెత్తి చాటి పాకిస్తాన్ నుంచి ఇండియా వరకు ప్రభుత్వాలను కదిలించిన రియల్ స్టోరీ తండేల్. ఆ రోజు 2018 నవంబర్ 28న డీమత్స్యలేశంకు చెందిన 22 మంది మత్స్యకారులు గుజరాత్ రాష్ట్రం వీరవల్ నుంచి 4 పడవల్లో అరేబియా సముద్రంలోకి వేటకు వెళ్లి పాకిస్తాన్ కోస్ట్ గార్డులకు చిక్కారు. అక్కడ 14 నెలల పాటు పాకిస్తాన్ జైల్లో మగ్గిపోయిన మత్స్యకారుల వేదన. ఇక్కడ జిల్లాలో ఎచ్చెర్ల మండలం డీమత్స్యలేశం గ్రామంలో 22 మంది మత్స్యకారుల కుటుంబాలు వారి బంధువుల ఆవేదన వెరసి తండేల్ సినిమా కథాంశం. 14 నెలల పాటు పాకిస్తాన్ జైల్లో మగ్గిపోయిన 22 మంది మత్స్యకారులను తిరిగి వారి కుటుంబాలకు అప్పగించే క్రమంలో రూపొందించిన తండేల్ చిత్రంలో ప్రేమ కథను జోడించి దానితో పాటు మత్స్యకారుల జీవన విధానం, వేషభాషలకు పెద్దపీట వేస్తూ హీరో నాగచైతన్య, హీరోయిన్ సాయి పల్లవుల మధ్య చిగురించిన ప్రేమ ఎంతో ఉచ్చస్థితికి చేర్చిన వైనాన్ని సినిమా దర్శకుడు చందు మొండేటి చక్కగా చిత్రీకరించారు. జిల్లా మత్స్యకారులు ఇతర ప్రాంతాలకు వేటకు వెళ్లి ప్రాణాలు పణంగా పెడుతూ సముద్ర అలలపై జరిపే జీవన పోరాటాన్ని అద్భుతంగా తెరకెక్కించడంలో దర్శకుడు చందు మొండేటి సఫలమయ్యారు. చిత్రకథా రచయిత కార్తీక్ srikakulam జిల్లావాసి. 3 ఏళ్ల పాటు శ్రమించి తండేల్ కథను రూపొందించి కార్తీక్ గీతా ఆర్ట్స్ బ్యానర్పై బన్నీవాస్ నిర్మాతగా ఈ నెల 7న విడుదలైన తండేల్ సినిమా మంచి విజయాన్ని సాధించిన క్రమంలో చిత్రానికి మూల కథాంశంగా నిలిచిన డీమత్స్యలేశం గ్రామంలో 22 మత్స్యకారుల కుటుంబాల వేదనతో పాటు పాకిస్తాన్ చెరలో 14 నెలల పాటు మగ్గిపోయి 2020 జనవరి 6న సాయంత్రం 7 గంటల సమయంలో వాఘాలోని భారత్ పాక్ సరిహద్దు వద్ద మత్స్యకారులు పాక్ ప్రభుత్వం భారత్కు అప్పగించింది. ఈ రీల్ స్టోరీని రీల్ స్టోరీగా మలిచిన దర్శకులు సక్సెస్ మీట్ గురువారం సాయంత్రం srikakulam నగరంలో ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహించారు. చిత్ర యూనిట్ మొత్తం ఈ వేడుకలకు హాజరు కావడంతో పాటు 14 నెలలు పాకిస్తాన్ జైల్లో మగ్గిపోయిన 22 మత్స్యకారులు వారి కుటుంబాలు కూడా వేడుకలో పాల్గొనడం, వారి అనుభవాలను పంచుకోవడం కొసమెరుపు. ఇక తండేల్ సినిమా మూల కథాంశంలో కొన్ని వాస్తవాలను మడుగును పెట్టారంటూ వైకాపా శ్రేణులు చెబుతుండగా అధికార పార్టీ వారు కూడా తమ కృషితోనే మత్స్యకారులు విడుదలయ్యారని ప్రచారం చేస్తున్నారు. జిల్లాకు చెందిన మత్స్యకారులు 2018లో పాకిస్తాన్ అధికారులకు దొరికిపోయినప్పుడు అప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి బృందం కేంద్రంపై ఒత్తిడి తెచ్చిన మాట వాస్తవమే. అదే క్రమంలో srikakulam పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అటు పార్లమెంట్లోనూ ఇటు విదేశాంగ శాఖతోనూ సమన్వయం చేసుకుంటూ మత్స్యకారుల విడుదల కోసం ప్రయత్నించిన మాట వాస్తవమే. నాడు వైకాపా అధికారంలో ఉన్న క్రమంలో పాకిస్తాన్ చెర నుంచి విడుదలైన 22 మంది మత్స్యకారులకు 5 లక్షల రూపాయల చొప్పున నాటి ముఖ్యమంత్రి జగన్ చెక్కులు అందించారు. అయితే తండేల్ సినిమాలో నాటి ఈ ఘటనలు చూపించకపోవడంతో పాటు కథలో ఎక్కడ ప్రస్తావించకపోవడాన్ని బాధిత మత్స్యకార కుటుంబాలు సినిమా విడుదల రోజే థియేటర్ బయటకు వచ్చి మీడియాతో చెప్పారు. నాటి ప్రభుత్వ పెద్దల చొరవతో పాకిస్తాన్ చెర నుంచి విడుదలయ్యారని మత్స్యకార కుటుంబాలు బహిరంగంగానే చెబుతున్నారు. కారణాలు ఏవైనా ఈ విషయాలు సినిమాలో చూపించలేదంటూ అటు మత్స్యకార కుటుంబాలు ఇటు వైకాపా శ్రేణులు బహిరంగంగానే ప్రశ్నించారు. ఇదిలా ఉంటే జిల్లా కేంద్రంలో సినిమా సక్సెస్ మీట్ ఎన్నో ఏళ్ల తర్వాత మళ్లీ నిర్వహించడం అభిమానులకు ఆనందాన్ని ఇస్తోంది. హీరో నాగ చైతన్యతో పాటు heroine Sai Pallavi, music director Devi Sri Prasad ఎంతో క్రేజ్ ఉంది. అంతటి హీరో హీరోయిన్లు జిల్లా కేంద్రంలో అభిమానులను అలరించేందుకు తండేల్ సక్సెస్ మీట్ నిర్వహించేందుకు చిత్ర ప్రేమికులకు మరింత ఉత్సాహాన్నిచ్చింది. వాస్తవ కథనాన్ని అత్యంత వాస్తవ రూపంలో చూపించేందుకు ప్రయత్నించిన క్రమంలో కొన్ని రాజకీయ చర్చలు ఇందులో చోటు చేసుకోవడం గమనార్హం. మొత్తం మీద తండేల్ సినిమా మత్స్యకార బతుకులని చిత్రాన్ని ఆవిష్కరించిందని చెప్పడంలో సందేహం లేదు.
ఎక్కడో మారుమూల గ్రామం కేమచ్చిలేసాం. మేము 2018లో పాకిస్తాన్ దొరికిపోయాం. అక్కడి నుండి 2000 రిలీజ్ అయిన కానివ్వండి, మా రైటర్ గారు కార్తీక్ గారు మాతో ఫాలో అవుతుంటారు. సంవత్సరం నుండి డైలీ ఫోన్లు చేయడం, అక్కడ ఏం జరిగిందని ఏమిటనేది ప్రతిసారి డీటెయిల్గా అడగడం. మినిమం లేదని నెలకు 15 రోజులైనా ఆయన కార్తీక్ గారు ఫోన్ చేసేవారు మాకు, అక్కడ ఏం జరిగింది ఏంటని ప్రతిదీ ఏమంటే ఇలాగ సినిమా కదా మేము తీస్తున్నామని చెప్పారని. ముఖ్యంగా మెయిన్ కార్తీక్ గారు కృతజ్ఞతలు అండి. ఎక్కడో మారుమూల గ్రామం నుండి కేమచ్చిలేసం, అది అంటే డిమచ్చిలేసం పంచాయతీ. ఆ కథ తీసుకొని హైదరాబాద్ చుట్టూ 2 సంవత్సరాలు తిరిగారు ఆయన. మెయిన్ మెయిన్ ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాం కార్తీక్ గారు ముందుగా. ఆ తర్వాత ఏంటంటే తండేలు సినిమా టీం మొత్తానికి నమస్కారం, చేతులు ఎత్తి శిరసు వంచి నమస్కరిస్తున్నానండి.
వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.